అందరికీ నమస్కారం. జాతీయ పౌష్టికాహార మాసోత్సవాల సందర్భంగా సెప్టెంబర్ సెప్టెంబర్ నెలలో ప్రతి సంవత్సరము జరుగుతున్నట్లుగా ఒకటవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు జరుగు ఈ పౌష్టికాహార మాసోత్సవాల్లో ప్రతి ఇంటి ప్రతి ఇంటిని, ప్రతి లబ్ధిదారుల్ని భాగస్వామ్యం చేస్తూ ప్రజల్లో ఈ పౌష్టికాహారం వల్ల లోపం వల్ల కలిగే వ్యాధుల గురించి, మిగతా అన్ని విషయాల గురించి, పౌష్టికాహారం తీసుకోవడం వల్ల కలిగే లాభాల గురించి, చిరుధాన్యాలను ఆహారంలో చేసుకోవడం వల్ల భాగంగా కలిగే మంచి గురించి మొదలైన విషయాల గురించి ఇంటింటికి తిరుగుతూ కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సైకిల్ ర్యాలీలని, పోషణ్ మహల్ అని, పోషణ్ పక్వాడ్లని, పౌష్టికాహార ప్రదర్శనశాలలని, ప్రతిదీ ఈ కార్యక్రమము లబ్ధిదారునికి ఇంటింటికి చేర్చడానికి మాత్రమే పరిమితమయ్యి ప్రతి లబ్ధిదారునిలో కూడా అవగాహన కల్పించడం కోసము గర్భవతులకి, బాలింతలకి, పిల్లలకి పౌష్టికాహారాలేమి మరియు బరువు తక్కువగా పిల్లల పుట్టుక జరగడము అనేవి నివారించడానికి, మాతృ శిశు మరణాలను తగ్గించడం కోసము, ఐరన్ డెఫిషియన్సీని కూడా అరికట్టడం కోసము ఈ కార్యక్రమాల్ని దిగ్విజయవంతంగా ఈ నెల రోజులు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కొమరోలు మండలము కొమరోలు సెక్టార్కి సంబంధించి కొమరోలు వన్ కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. రేపు రెడ్డిచెర్ల సెక్టార్లోని కార్యకర్తలకి అందరికీ కూడా ఇరవై నాలుగు మందికి కూడా రెడ్డిచెర్ల గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో ఇదే కార్యక్రమం కండక్ట్ చేయబడుతుంది. ఇవి ఈ విషయాలన్నింటినీ స్థానికంగా ఉండే మదర్స్ కానీ, లబ్ధిదారులు కానీ మీటింగ్స్ ద్వారా, వివిధ కార్యక్రమాల ద్వారా జరిగి వీటన్నిటిని అవగాహనతో తెలుసుకొని ఈ మంచి ఆహార నియమాలను పాటించాలని ప్రజలందరినీ కోరుతూ thank you.